రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖలో రెండు రోజులుగా ఆన్లైన్ కేంద్రంగా అమాయకుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న సెంటర్లపై సిబిఐ దాడులు చేసింది. కంచరపాలెం, ఋషికొండలోని ఆన్లైన్ సెంటర్లలో తనిఖీలు కొనసాగాయి. ఆన్లైన్ మోసాలకు పాల్పడుతున్న పలువురిని సిబిఐ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సైబర్ కేంద్రాల్లో ల్యాప్టాప్లు, హార్డ్ డిస్కులు, కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. ఇతర రాష్ట్ర పోలీసుల సాయంతో విశాఖ పోలీసులు దాడులు నిర్వహించారు. బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖలో రెండు రోజులుగా ఆన్లైన్ కేంద్రంగా అమాయకుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న సెంటర్లపై సిబిఐ దాడులు చేసింది. కంచరపాలెం, ఋషికొండలోని ఆన్లైన్ సెంటర్లలో తనిఖీలు కొనసాగాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డెప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఇంకా ఇటీవల ఆన్లైన్ గేమింగ్ లేకపోతే ఆన్లైన్ మోసాలు పెరిగిపోయిన నేపథ్యంలో విశాఖలో మరింత ఈ సైబర్ సంబంధించిన కేసులు పెరిగిపోవడంతో పోలీసులు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. చాలా కంప్లైంట్లు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో సిబిఐకి ఫిర్యాదులు అందడంతో ఢిల్లీ నుంచి వచ్చిన బృందం నిన్న ఇవాళ కూడా ఈ దాడులు నిర్వహించడం జరిగింది. రెండు రోజులుగా కూడా సిబిఐ అత్యంత రహస్యంగా ఈ దాడులు నిర్వహించడం జరిగింది. ఈ ఇతర రాష్ట్రాల పోలీసులతో పాటు ఏపీ పోస్టులు పోలీసులు సహాయం తీసుకుని ఆన్లైన్ కేంద్రంగా అమాయకుల నుంచి అక్రమ డబ్బులు వసూలు చేస్తున్నటువంటి సెంటర్లపై సిబిఐ దాడులు నిర్వహించడం జరిగింది. విశాఖలో ప్రధాన కంచరపాలెం, ఋషికొండ, మురళీనగరం తదితర ప్రాంతాల్లో ఈ తరహా యాప్లు ఏర్పాటు చేసి ఆన్లైన్ ద్వారా డబ్బులు తీసుకోవడం, మోసం చేయడం, యువతను మోసం చేయడం ఈ విధంగా చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా గుర్తించడం జరిగింది. ఆన్లైన్ మోసాలు పాల్పడుతున్నట్టు పలువురిని అరెస్ట్ కూడా జరిగింది. ఆ సైబర్ కేంద్రాల్లో ల్యాప్టాప్లు కానీ హార్డ్ డిస్క్ కానీ మొత్తం కీలకమైన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. అత్యంత గోప్యంగా నిర్వహించిన దాడులు వివరాలు అయితే ఇంతవరకు అధికారికంగా వెల్లడించినప్పుడు కూడా సిబిఐ అయితే ఆ తమకు అందినటువంటి ఫిర్యాదుల మేరకు ఆ రెండు రోజులుగా దాడులు నిర్వహించడం జరిగింది. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. ఒకటి రెండు రోజులు సిబిఐ దీనికి సంబంధించి పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏపీలో విశాఖలో ఈ తరహా దాడులు లేదా ఈ తరహా మోసాలు ఎక్కువైపోయాయి. దీని మీద ఇక్కడ ఉన్న సిబిఐ కూడా, విశాఖలో ఉన్న సిబిఐ కూడా ఫిర్యాదు ఉండడంతో ఆ ఢిల్లీ నుంచి ప్రత్యేకమైన బృందం రావడం జరిగింది. దీనికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే గత కొన్ని రోజుల క్రితం మురళీనగర్ లో కూడా కొన్ని యాప్లు ఇదే విధంగా జరగడంతో ఆ యాప్లు మోసం చేయడంతో వాళ్ళు బోర్డు ఎత్తేయడంతో మొత్తం కూడా ఈ యాప్లు నమ్ముకున్నటువంటి డబ్బులు కట్టిన వాళ్ళు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ లూటీ కూడా చేసే పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో మొత్తం ఇటువంటి ఫిర్యాదులు కానీ భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలని ఫిర్యాదులు రావడంతో సిబిఐకి రెండు రోజుల నుంచి జరిగిన దాడులు ముగించి వాడిని అరెస్ట్ చేసింది. ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకుంది Sunitha.
Right Vasu, thank you.